శ్రీ వేద వేసాచార్ శ్రీశానంద కర్ణాటక హైకోర్టు జడ్జి బెంగళూరుకు సంబంధించి ఒక భూ పంచాయతీ తన దగ్గరకు వస్తే ఆ పంచాయతీ మీద పిటిషన్ మీద విచారణ చేసుకుంటూ ఆ ప్రాంతాన్ని పాకిస్తాన్తో పోల్చారు. ఒక మహిళా న్యాయవాదిని ఉద్దేశించి ఆ కేసు వాదనలు వినిపిస్తున్న మహిళా న్యాయవాదిని ఉద్దేశించి అటు సైడ్ వాళ్ళ లోదుస్తుల కలర్లు కూడా తెలుసు కదా నీకు అని చెప్పి అత్యంత నీచమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి కర్ణాటక హైకోర్టు జడ్జి. దీన్ని సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుంది. ఇది దేశ ప్రాదేశిక ఈ దేశం యొక్క ప్రాదేశిక సమగ్రతకు విరుద్ధమని అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యాఖ్యలను చెప్పినటువంటి సుప్రీంకోర్టు దీన్ని సుమోటోగా విచారణకు తీసుకుంది. కర్ణాటక హైకోర్టు రిజిస్ట్రార్ నుండి కూడా నివేదిక తెప్పించుకుంది, సుమోటోగా తెప్పించు తెచ్చు తీసుకుంది. తీసుకొని తీసుకొని మూడు రోజులు తిరగకముందే ఈరోజు ఈ సుమోటోగా తీసుకున్న కేసు కొట్టే మూసేశారు. మూసేసింది ఆ జడ్జి ఆ వ్యాఖ్యలు చేయలేదని కాదు, ఆ కేసు మూసేసుకుంటే ఆ జడ్జి మీద ఏం చర్యలు తీసుకొని కాదు. మూసేసుకుంటే ఏమన్నారు వాళ్ళు? ఈ దేశ ప్రాదేశిక సమగ్రతకు పూర్తిగా విరుద్ధమైన వ్యాఖ్యలు చేశారు, ఇంకోసారి రిపీట్ చేయకండి. ఈ దేశంలో భూభాగాన్ని పాకిస్తాన్తో పోల్చడం ఏంటి, ఒక మహిళా న్యాయవాదిని అంత దారుణంగా వ్యాఖ్యలు చేయడం ఏంటి మహిళా న్యాయవాది మీద, అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యాఖ్యలు మీరు చేసింది అని చెబితే ఆ జడ్జి లిఖితపూర్వకంగానో మరి మౌఖికంగానో తెలియదు కానీ క్షమాపణలు చెప్పారట. ఆ జడ్జి క్షమాపణలు చెప్పారట. సో అందుకని న్యాయ వ్యవస్థ గౌరవాన్ని దృష్టి పెట్టుకొని దృష్టిలో పెట్టుకొని సుమోటోగా తీసుకున్న ఈ కేసు మూసేస్తున్నాము అన్నారు గౌరవనీయులైనటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు. సుప్ న్యాయ వ్యవస్థ గౌరవాన్ని దృష్టిలో పెట్టుకొని మూసేస్తున్నారట. వారే వా, అంతేనా? అంటే ఇక నుంచి అటువంటి మైండ్ సెట్ ఉన్నోడు ఎలాంటి తీర్పులు ఇస్తాడు? అందరికీ ఎలాంటి న్యాయం చేయగలుగుతాడు? అందరి హక్కులు స్వేచ్ఛను ఏ విధంగా కాపాడగలుగుతాడు? ఒక న్యాయ వ్యవస్థలో కీలకమైన జడ్జి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఒక మహిళా న్యాయవాదిని ఉద్దేశించి అటు సైడ్ వాళ్ళ లోదుస్తుల కలర్లు కూడా నీకు తెలిసి ఉంటుంది అని చెప్పి చేసినటువంటి నీచమైన వ్యాఖ్యలు, భారతదేశ భూభాగాన్ని తీసుకెళ్లి పాకిస్తాన్తో పోల్చిన అంత నీచమైన వ్యాఖ్యలు ఒక జడ్జి చేస్తే అటువంటి వాళ్ళ మీద ఎటువంటి క్రమశిక్షణ చర్యలు తీసుకోకుండానే ఆయన క్షమాపణ చెప్పారు అని చెప్పి ఈ కేసు మూసేస్తే దాని ద్వారా న్యాయ వ్యవస్థ గౌరవం పెరుగుతుందా? వారేవా, అర్రర్రర్రే, న్యాయ వ్యవస్థ గౌరవం పెరుగుతుందా? రేపు మీ దగ్గరకు వచ్చిన కేసుల్లో కూడా ఒక క్షమాపణ చెప్పేస్తే అప్పుడు మీరు కూడా ఇలాగే కేసులు మూసేస్తారా? తీర్పులు ఏం చెప్పరా? చర్యలు ఏం తీసుకోరా? ఎలాంటి శిక్షలు ఉండవా? ఆ జడ్జిని డిగ్రేడ్ చేయండి, ఆ జడ్జి మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోండి, ఆ జడ్జిని హైకోర్టు జడ్జిని జిల్లా జడ్జిగా చేయండి.
ఏదో ఒక క్రమశిక్షణ చర్యలేమొద్దా? ఆయన క్షమాపణ చెబితే అయిపోయానా? ఆ మహిళను వేరే వాళ్ళ వేరే వాళ్లకు లోదుస్తులుగా నీకు తెలిసే ఉంటుందని చెప్పి వ్యాఖ్యలు చేశాడు. న్యాయ వ్యవస్థ గౌరవం అట. ఇటువంటి వ్యాఖ్యల వల్ల న్యాయ వ్యవస్థ గౌరవం పెరిగిందా? భారతదేశంలో భూభాగాన్ని పాకిస్తాన్తో పోలిస్తే న్యాయ వ్యవస్థ గౌరవం పదింతలు పెరిగిందా? ఒక క్షమాపణ చెబితే న్యాయ వ్యవస్థ గౌరవం పెరిగిపోయిందా? ఏమైనా అర్థం పర్థం ఉందా? తీసుకున్న సుమోటోగా తీసుకున్న కేసు ఎందుకు ముగించేశారు? అటువంటి జడ్జిలను ఎందుకు వదిలేస్తారు? అటువంటి జడ్జిలు నెక్స్ట్ ఇచ్చే తీర్పులు ఏంది? మళ్ళీ అంటాడు, మళ్ళీ క్షమాపణ అంటాడు. అప్పుడు ఏం చేస్తారు? అయ్యో, ఎవరికైనా ఇదే పంతానా? ఇంకా ఎవరికైనా ఇదే పంతానా? రాజకీయ నాయకుల దగ్గర నుంచి మొదలెడితే, ఇప్పుడు మీడియాలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మొదలెడితే, జడ్జిల దగ్గర నుంచి మొదలెడితే, సిస్టంలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మొదలెడితే విద్వేషపూరితమైనటువంటి వ్యాఖ్యలు పెద్ద ఫ్యాషన్ అయిపోయాయి. విద్వేషపూరితమైన వ్యాఖ్యలు పెద్ద ఫ్యాషన్ అయిపోయాయి. అటువంటి వాళ్ళ మీద ఏం చర్యలు వద్దా? మీరు మీరైతే ఒక క్షమాపణతో మీరు మీరు మూసేసుకుంటారా? వేరే వాళ్ళకి అవకాశం ఉండదా మరి? అరే వా, అద్భుతం అనిపించింది అబ్బా. సుప్రింకోర్టు ఈ సుమోటోగా తీసుకున్న పిటిషన్ విచారణ మూసేసి క్షమాపణ చెప్పారు కాబట్టి న్యాయ వ్యవస్థ గౌరవం కోసం మూసేస్తున్నాం అనడం వస్తారు. అద్భుతమే మీరు, అద్భుతం.